రోజు ఏ అలకైనా తీరుస్తా చిటికెల్లోన ఓయ్ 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 ఓయ్.
బాక్సాఫీస్ దగ్గర సీనియర్ హీరోలలో కెరీర్ బెస్ట్ ఫామ్లో దూసుకుపోతున్న నరసింహ నందమూరి బాలకృష్ణ వరుసపెట్టి విజయాలతో హ్యాట్రిక్ విజయాలను సొంతం చేసుకున్నాడు. బ్యాక్ టు బ్యాక్ 70 కోట్ల షేర్ మార్కుని అందుకుని సంచలనం సృష్టించిన బాలయ్య తాజాగా నటించినటువంటి చిత్రము daaku maharaaj సినిమా ఆడియన్స్ ముందుకు సంక్రాంతికి కానుకగా రిలీజ్ కాబోతుంది. సినిమా నుండి ఇప్పటి వరకు వచ్చిన ప్రమోషన్లలో కంటెంట్ ఆడియన్స్ నుండి మంచి రెస్పాన్స్ను సొంతం చేసుకోగా, తమన్ అందించిన సాంగ్స్కి మాత్రం రెస్పాన్స్ ఇప్పుడు ఏ మాత్రం ఆశించిన మేర సొంతం అవ్వలేదు అని చెప్పొచ్చు. బాలయ్య తమన్ల కాంబోలో ఆల్రెడీ హ్యాట్రిక్ ఆల్బమ్స్ వచ్చి సూపర్ హిట్ అయ్యాయి. బాలయ్య కూడా హ్యాట్రిక్ విజయాలతో దుమ్ము లేపుతూ ఉండగా, ఇలాంటి టైంలో బాలయ్య కొత్త సినిమా మీద అంచనాలు ఆల్రెడీ సాలిడ్గా ఉన్నప్పటికీ సినిమా నుండి రిలీజ్ అయిన రెండు సాంగ్స్కి రెస్పాన్స్ మాత్రం ఏ మాత్రం ఆశించిన రేంజ్లో రాలేదు. సినిమా నుండి వచ్చిన మొదటి పాట అయిన రేజ్ ఆఫ్ డాక్ సాంగ్ 24 గంటలు పూర్తయ్యే టైంకి 1.5 మిలియన్ రేంజ్లో వ్యూస్ను సొంతం చేసుకుంది. ఇక లైక్స్ల పరంగా 70,000కు పైగా మాత్రమే సొంతం చేసుకుంది. సినిమా నుండి రెండవ సాంగ్ అయిన చిన్ని అనే మెలోడీ సాంగ్ రిలీజ్ చేశారు. ఈ సాంగ్ కూడా ఆడియన్స్ నుండి మంచి రెస్పాన్స్ సొంతం చేసుకున్నా కూడా 24 గంటల్లో ఓవరాల్గా 1.3 మిలియన్ వ్యూస్ మార్కును మాత్రమే అందుకోగా, లైక్స్ల పరంగా 58,000 రేంజ్లో లైక్స్ను మాత్రమే సొంతం చేసుకుంది. మొత్తం మీద రెండు సాంగ్స్ పర్వాలేదు అనిపించేలా ఉన్నప్పటికీ కూడా ఓవరాల్గా హ్యాట్రిక్ విజయాల హీరో మ్యూజిక్ డైరెక్టర్ కాంబోలో వచ్చిన సినిమాకి రావాల్సినంత రేంజ్లో రెస్పాన్స్ అయితే రాలేదు అని చెప్పొచ్చు. కానీ సినిమా అవుట్పుట్ మాత్రం సాలిడ్గా వచ్చిందని చెప్తున్నారు. మరి సంక్రాంతికి బాలయ్య ఏ రేంజ్లో బాక్స్ ఆఫీస్ను షేక్ చేస్తాడో చూడాలి.